ఆల్రెడీ గీత కార్మికులకి మేము రేపు ఆదరణ స్కీమ్లో ఎప్పుడూ లేని విధంగా గీత కార్మికులకి అందరికీ కూడా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు టీవీఎస్ మోపెట్లు ఖచ్చితంగా మేము ఇస్తాం. అది ఖచ్చితంగా ఇది చంద్రబాబు నాయుడు గారి టైంలోనే సాధ్యం. గత 5 సంవత్సరాల్లో కూడా గీత కార్మికులను గాలికి వదిలేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా, కనీసం కొత్తగా ఈ చెట్టు ఎక్కడానికి వచ్చిన వాళ్ళకి కూడా కార్డులు ఇవ్వకుండా, అందులో ఇప్పుడు ఎక్కుతున్న వాళ్ళకి కూడా కార్డు లేని పరిస్థితి మన కొల్లు రవీంద్ర గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది, కమిషనర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఏదైతే మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఇంతమంది గీత కార్మికులు ఉన్నారని గుర్తింపు కార్డులు ఇచ్చారో, మళ్ళా అదే విధంగా ఇప్పుడు గీత కులాల్లో ఉన్న కార్మికులందరికీ కూడా శెట్టిబలిజ, గౌడ, శ్రీసేన, యాత, ఇడిగి ఈ 5 కులాల్లో కూడా ఈ గుర్తింపు కార్డులు ఇవ్వడంతో పాటు మాకు ఎప్పుడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి వరం ఇచ్చారు గీత కార్మికులకు. అదేంటంటే 50 సంవత్సరాలకి పెన్షన్. చెట్టెక్కే ప్రతి ఒక్కరు కూడా 50 సంవత్సరాలకే సర్వీస్ అయిపోతుందని చెప్పి ముందుగా గుర్తించి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ గతంలో కార్డులు కూడా రెవెన్యూలుగా ఇచ్చి, ఎందుకంటే అవన్నీ కూడా టీడీపీ ప్రభుత్వంలోనే జరిగినాయి. ఇప్పుడు ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళందరినీ అవన్నీ కూడా పక్కకు పోని ఇప్పుడు మళ్ళా కొత్తగా ఇవన్నీ కూడా కార్డులు రెన్యూలతో చేయడంతో పాటు కొత్త కార్డులు కూడా వాళ్ళకి ఇచ్చి, ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ చెట్లు ఎక్కడానికి కూడా చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఎందుకంటే రేపు నీరా ప్రాజెక్టు కూడా తెలంగాణలో లాగా ఇక్కడ కూడా మేము నీరా ప్రాజెక్టు సక్సెస్ చేసే విధంగా మేమందరం కూడా కలిసి పనిచేస్తున్నాం. దానికి అనుకూలంగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నీరా దాని మీద ప్రత్యేకంగా నిన్న ఒక గంట సేపు కూర్చోవడం కూడా జరిగి చర్చలు జరిపారు. రాబోయే రోజుల్లో ఈ నీరా ప్రాజెక్టు పూర్తవుతుంది. ఈ గీత కార్మికులకు కూడా ఇదివరకు మీద ఇప్పుడు మంచి, ఎందుకంటే నీరా ప్రాజెక్టు అంటే నీరా ప్రాజెక్టు ఒకటి సక్సెస్ అయితే దాంట్లో తాటి బెల్లం వస్తుంది, అలా తాటి తాండ్ర వస్తుంది. అలాగే ఇంచుమించు మనకు తెలియని విషయం ఏంటంటే 150-200 వరకు ఒక తాటి చెట్టు మీద పరికరాలు తయారు చేసే విధంగా ఈ ప్రభుత్వం దాని మీద ప్రత్యేక దృష్టి పెడుతుంది. రేపు రాబోయే రోజుల్లో ఈ చెట్టు ఎక్కే వాళ్ళందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు ఉంటుంది.